మొదటి ప్రశ్న, ద్రౌపది ప్రశ్నకు సభలో సమాధానం చెప్పలేకపోయినవాడు ఎవరు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి భీష్ముడు, ఆప్షన్ సి ద్రోణుడు, ఆప్షన్ డి విదురుడు. Your time start now. Answer option B భీష్ముడు. రెండవ ప్రశ్న, కర్ణుడు ద్రౌపదిని అవమానించడానికి అసలు కారణం ఏమిటి? ఆప్షన్ ఏ ద్వేషం, ఆప్షన్ బి కులగర్వం, ఆప్షన్ సి దుర్యోధన భక్తి, ఆప్షన్ డి ఈర్ష్య. Your time start now. Answer option B కులగర్వం. మూడవ ప్రశ్న, అభిమన్యుడిపై ఎంతమంది కలిసి దాడి చేశారు? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి ఐదుగురు, ఆప్షన్ సి ఏడుగురు, ఆప్షన్ డి పది మంది. Your time start now. Answer option C ఏడుగురు కలిపి దాడి చేశారు. నాలుగవ ప్రశ్న, అభిమన్యుడి మరణానికి అసలు బాధ్యుడు ఎవరు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి జయద్రథుడు, ఆప్షన్ డి దుర్యోధనుడు. Your time start now. Answer option C జయద్రథుడు. ఐదవ ప్రశ్న, అర్జునుడు జయద్రథుని ఎప్పుడు చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు? ఆప్షన్ ఏ రాత్రి, ఆప్షన్ బి మరుసటి రోజు సాయంత్రం, ఆప్షన్ సి వెంటనే, ఆప్షన్ డి యుద్ధాంతం. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి మరుసటి రోజు సాయంత్రం. ఆరవ ప్రశ్న, ద్రౌపది అశ్వత్థామను చంపమని ఎందుకు అడగలేదు? ఆప్షన్ ఏ దయ వలన, ఆప్షన్ బి భయం వలన, ఆప్షన్ సి తల్లి మనసు, ఆప్షన్ డి ధర్మం. Your time start now. Answer option C తల్లి మనసు. ఏడవ ప్రశ్న, కర్ణుడికి బ్రహ్మాస్త్ర విద్య ఎవరు నేర్పించారు? ఆప్షన్ ఏ ద్రోణుడు, ఆప్షన్ బి కృపాచార్యుడు, ఆప్షన్ సి పరశురాముడు, ఆప్షన్ డి ఇంద్రుడు. Your time start now. Answer option C పరశురాముడు. ఎనిమిదవ ప్రశ్న, కర్ణుడు ఆయుధం ఎత్తలేని సమయంలో అర్జునుడు ఏమి చేశాడు? ఆప్షన్ ఏ ఆగాడు, ఆప్షన్ బి సహాయం చేశాడు, ఆప్షన్ సి బాణం వేశాడు, ఆప్షన్ డి యుద్ధం వదిలాడు. ఆన్సర్ ఆప్షన్ సి బాణం వేశాడు. తొమ్మిదవ ప్రశ్న, ద్రోణుడు పాండవుల పక్షాన చేరకుండా అడ్డుకున్నది ఏమిటి? ఆప్షన్ ఏ శాపం, ఆప్షన్ బి రాజభక్తి, ఆప్షన్ సి భయం, ఆప్షన్ డి దుర్యోధనుడి దానం. Your time start now. Answer option B రాజభక్తి. పదవ ప్రశ్న, కర్ణుడు అసలు తల్లి ఎవరో ఎప్పుడు తెలిసింది? ఆప్షన్ ఏ యుద్ధానికి ముందు, ఆప్షన్ బి యుద్ధంలో, ఆప్షన్ సి మరణానికి ముందు, ఆప్షన్ డి మరణం తర్వాత. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి మరణానికి ముందు. పదకొండవ ప్రశ్న, గాంధారి తన కళ్ళను ఎందుకు మూసుకుంది? ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి భర్త అంధత్వం, ఆప్షన్ సి తపస్సు, ఆప్షన్ డి కోపం. Your time start now. Answer option B భర్త అంధత్వం. పన్నెండవ ప్రశ్న, దుర్యోధనుడి అహంకారానికి అసలు కారణం ఏమిటి? ఆప్షన్ ఏ శక్తి, ఆప్షన్ బి జన్మ హక్కు, ఆప్షన్ సి గాంధారి మద్దతు, ఆప్షన్ డి శకుని మంత్రాలు. ఆన్సర్ ఆప్షన్ డి శకుని మంత్రాలు. పదమూడవ ప్రశ్న, ద్రౌపది సభలో ఏడకపోవడానికి అసలు కారణం ఏమిటి? ఆప్షన్ ఏ ధైర్యం, ఆప్షన్ బి అహంకారం, ఆప్షన్ సి ప్రతీకారం, ఆప్షన్ డి కోపం. ఆన్సర్ ఆప్షన్ సి ప్రతీకారం. పద్నాలుగవ ప్రశ్న, ద్రౌపది అత్యంత ప్రమాదకరంగా శపించింది ఎవరిని? ఆప్షన్ ఏ దుర్యోధనుడు, ఆప్షన్ బి దుశ్శాసనుడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి కౌరవులు. Your time start now. Answer option D కౌరవులు. పదిహేనవ ప్రశ్న, కృష్ణుడు యుద్ధంలో ఆయుధం ఎత్తనని మాట ఎందుకు ఇచ్చాడు? ఆప్షన్ ఏ శాంతి కోసం, ఆప్షన్ బి వరం వల్ల, ఆప్షన్ సి శాపం వల్ల, ఆప్షన్ డి మాయ వల్ల. Your time start now. Answer option B వరం వలన.